మీ భార్యతో మీరు రోజు ఎన్నిసార్లు శృంగారంలో పాల్గొంటున్నారు? ఎన్ని పనులున్నా సరే, ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే, మీ భార్యతో మీరు శృంగారంలో పాల్గొనాల్సిందే. శృంగారం ఒక ఆనందం. శృంగారం ఒక వ్యాయామం. శృంగారం ఒక అద్భుతం. శృంగారం ఒక ప్రపంచం. శృంగారం లేని జీవితం శూన్యంతో సమానం. ఎన్ని పనులున్నా సరే కాసేపు ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి, ఆమె పక్కలోకి వెళ్ళండి. ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే గోడ వెనకాలకో మేడమీదికో ఆమెని తీసుకెళ్లి పని కానివ్వండి. లేకపోతే అర్ధరాత్రి అందరూ పడుకున్నాక ఆమె పక్కకి వెళ్ళి లేదంటే ఆమెని పక్కకి తీసుకెళ్లి పని కానివ్వండి. అలారం పెట్టుకుని మరి ఆమెతో శృంగారంలో పాల్గొనండి. శృంగారంలో పాల్గొననిదే ఆ రోజు నిద్రపోకండి. శృంగారం బంగారముతో సమానం. అనుభవించండి, ఆనందించండి. బాధల నుండి కష్టాల నుండి విముక్తి పొందండి. బ్రతికున్నంత కాలం భార్యతో శృంగారంలో పాల్గొంటూనే ఉండండి. శృంగారం చేసుకుంటూ సుఖాన్ని పొందండి. స్వర్గాన్ని చూడండి.